నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ కొత్తపల్లి తెలంగాణ స్వయం పాలన ఆంక్షలకు ఊపిరులూదిన పోరాట కాలపు తొలి అమరుడు శ్రీ దొడ్డి కొమరయ్య త్యాగం చిరస్మరణీయం. నేడు ఆ మహనీయుడి వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళులర్పించిన కొత్తపల్లి కుర్మా సంఘం నాయకులు బైర్రాజు, కెంచశేఖర్, భూమేష్, లక్ష్మీపతి, కుమార్, చంద్రమౌళి, శ్రీకాంత్, రాజశేఖర్ రాజు, పోచమల్లు రాజు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సింగ్ దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి ఈరోజు కొత్తపల్లి పట్టణ కేంద్రంలో కుర్మ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రభుత్వాలు కూడా వివిధ జిల్లాలలో అధికారికంగా నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయము. ముఖ్యంగా తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య వారి జీవిత చరిత్ర ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం యువతకు ఖచ్చితంగా ఉన్నది. ఎందుకంటే ఆ రోజులలో రజాకార్ల తూటాలకు మొదట బలైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ముఖ్యంగా దొడ్డి కొమరయ్యనే. ఈ రోజు వారిని స్మరించుకోవడము, అలాగే ప్రభుత్వాలు కూడా ఇప్పుడు గుర్తించి వారిని జయంతి కానీ వర్ధంతి కానీ అధికారికంగా నిర్వహించడం మా కులానికి ఎంతో సాటి అని వేడుకుంటున్నాము. ముఖ్యంగా మాకు కావాల్సింది ఏంటి అంటే దొడ్డి కొమరయ్య గారి హైదరాబాద్ ట్యాంక్ బండ్ మీద ఆ రోజు మన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు మన ట్యాంక్ బండ్ మీద విగ్రహం పెడతా అన్నారు. దాంతోపాటు మా కుర్మలకు ముఖ్యంగా ఈ జనగామ జిల్లా ఉన్న దానికి దొడ్డి కొమరయ్య నామకరణం చేస్తా అన్నారు. దాంతోపాటు ఇప్పుడు ముఖ్యంగా దొడ్డి కొమరయ్య మాకు స్థానికంగా ఇప్పుడు ఉన్న రిజర్వేషన్ల ప్రకారము కుర్మలు అత్యధికంగా ఎక్కువ జనాభా ఉన్నాయి కాబట్టి ప్రాతినిధ్యం ప్రకారం మాకు ఎక్కువ సీట్లు ఇస్తే ఖచ్చితంగా మేము గెలిపించుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
కొత్తపల్లి పట్టణంలో కుర్మ సంఘం ఆధ్వర్యంలో దొడ్డి కొమరయ్య తెలంగాణ తొలి అమరుడైన దొడ్డి కొమరయ్య తెలంగాణ భగత్ సింగ్ అని మన ముద్దుగా పిలుచుకున్న అయినటువంటి దొడ్డి కొమరయ్యది ఇవాళ 79 వర్ధంతి జరుపుకుంటున్నాము. ఈ తూతు మంత్రంగా ఈ గవర్నమెంట్, గత గవర్నమెంట్ కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం అయినా తూతు మంత్రంగా ఇలా దొడ్డి కొమరయ్య ఏదో కార్యక్రమం చేసినప్పుడు, అదే కాకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దొడ్డి కొమరయ్యకు జయంతి అయినా వర్ధంతి అయినా కార్యక్రమాలకు బడ్జెట్ కేటాయించి మన కుర్మల అస్తిత్వం కాపాడి ఘనంగా మన దొడ్డి కొమరయ్య జయంతి అయిన వర్ధంతి చేయాల్సిందిగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఎందుకనంటే ఇవాళ ఎక్కడ చూసినప్పటికీ కూడా ఇలా తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణలో ఎక్కడ చూసినప్పటికీ కూడా ఇలా కుర్మలైనా ఇలా కొంత ఇలా 10% నుంచి 12% ఓట్ బ్యాంక్ ఉన్నది. ఇలా ఎక్కడ చూసుకున్న స్థానిక సంస్థలలో ఇలా జెడ్పీ కావచ్చు, ఇలా ఎంపీటీసీలే కావచ్చు, సర్పంచ్లే కావచ్చు, ఇలా కార్పొరేటర్లు కావచ్చు, కౌన్సిలర్లే కావచ్చు, ఇలా గెలిచే అవకాశం ఉన్నది. దయచేసి ఇప్పుడున్న రానున్న ఎలక్షన్లలో అన్ని పార్టీలైనా ప్రధాన పార్టీలైనా దాదాపు కుర్మలు గుర్తించి వాళ్ళకు టికెట్లు ఇప్పించి ఇస్తే మేము కూడా అందరూ ఐక్యంగా ఉండి ఉన్నారు. ఆ స్థానిక సంస్థలలో మేము జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, కార్పొరేట్ కావచ్చు, ఏవైనా కూడా మేము ఐక్యంగా ఉండి మేము గెలిపించుకుంటాము. మేము అదే గవర్నమెంట్ ఇలా మమ్మల్ని చూసి మాకు గుర్తిస్తే మేము కూడా రాజకీయంగా కావచ్చు, ఇలా ఆర్థికంగా కావచ్చు, వివిధ రకాల కూడా మేము ఎదుగుతామని ఇలా వీరి దొడ్డి కొమురయ్య వర్ధంతి సందర్భంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
జై కుర్మా, జై కుర్మా, దొడ్డి కొమురయ్య ఆశయాలను.
పట్టణ కుటుంబ సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ తొలి అమరుడు భగత్ సింగ్ అయినటువంటి దొడ్డి కొమురయ్య 79వ వర్ధంతి సందర్భంగా మేము ఘనంగా నివాళులు అర్పించాము కుటుంబ సంఘం తరఫున. ఇప్పుడు వీరందరూ చెప్పినట్టు ఒక విషయం ఏంటంటే, మేము చాలా కుర్మలు అనేది వాస్తవంగా చెప్పాలంటే జనాభా ప్రాతిపదికన మాది మెజార్టీగా రెండో ప్లేస్ మూడో ప్లేస్లో ఉన్నది. కానీ వాస్తవంగా ఏంటంటే స్థానిక ఇప్పుడు పొలిటికల్ పరంగా చాలా మేము బాగా వీకున్నాం. ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు అయినా కానీ వాళ్ళు గుర్తించి వారి ముఖ్యమంత్రికి చెప్పి మా ఇప్పుడు జరగబోయే స్థానిక సంస్థలు కానీ కార్పొరేషన్ కానీ మున్సిపల్ కానీ ఏ జరిగిన సర్పంచ్ ఎన్నికలు కానీ మాకు రిజర్వేషన్ కల్పించి మేము కూడా కుర్మలు ఉన్నాం, మాకు కూడా ఒక అస్తిత్వం ఉందని చూపించాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన వీళ్ళందరికీ నా ధన్యవాదాలు.